ఇంక్లూడింగ్ ఆఫీసర్లు అందరినీ కూడా తీసుకొని వచ్చిన నేను. తప్పకుండా మీకు సంబంధించిన ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో అన్ని ఇప్పుడు రాసుకొని పోతున్నాము. తప్పకుండా అన్ని కూడా నా బాధ్యత కంపల్సరీ మీకు చేపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ లైట్లు అనేది లాస్ట్ ఏడాది నుంచి ఇస్తలేరు. ఇంకొక మూడు రెండు మూడు నెలలు అవుతుందో ఇంకా మూడు నెలలు అవుతుందో లైట్లది ఇమీడియట్గా చేపిస్తాను అది కూడా. అట్లే పోతే మీకు తెలుసు బొందలగడ్డ సంగతి, ఆ వేరే వాళ్ళందరూ కబ్జా చేసుకుంటే నా సొంత పైసలు పెట్టి ఆ రోజులలో రెండున్నర లక్షలు పెట్టి దాన్ని ఫెన్సింగ్ వేయించి ఈ రోజు మీకు హ్యాండ్ ఓవర్ చేయించిన. ఇంకా నాలుగు రోజుల తర్వాత మెల్లగా ఎప్పుడో అప్పుడు టైం చూసి దాని కాంపౌండ్ వాళ్ళు కూడా పెట్టిస్తా, దాని కాంపౌండ్ కూడా వాళ్ళు పెట్టిస్తా దాన్ని. ఎందుకంటే దాని మీద కోర్టు కేసు ఉంది, లేకపోతే ఇప్పటికీ ఎప్పుడో చేయించేవాడిని నేను అది అది కూడా చేపిస్తాను నేను. అట్లే పోతే డ్రైనేజ్ది కానీ డ్రింకింగ్ వాటర్, ఇప్పుడు అమ్మ నీళ్లు డ్రైనేజ్లో నీళ్లు వస్తున్నాయి అంటుంటే రేపు వచ్చి వాళ్ళు వాళ్ళు వచ్చి చూస్తారు కూడా. జిహెచ్ఎంసీ ఇప్పుడు వాటర్ వర్క్స్ మాట్లాడినా ఆయన తన నంబరు వాళ్ళకి ఇచ్చిన వాళ్ళ నంబరు వాళ్ళు కూడా తీసుకున్నారు. అది కూడా సార్ట్ అవుట్ చేస్తా, మంచి నీళ్ళు వచ్చేటట్టే చూస్తా. ఈ డ్రైనేజ్ సంబంధించింది అన్ని కూడా ఏమేమి ఉన్నాయో చూసుకున్నాము ఈ రోజు, అవన్నీ సార్ట్ అవుట్ చేస్తా. రోడ్లు ఇవన్నీ సంబంధించిన అన్ని కూడా ఏది ఉన్నా కూడా తప్పకుండా చేస్తా. అట్లే పోతే మీకు సంబంధించిన ఇప్పుడు అమ్మ చెప్పింది పెన్షన్ కావాలని, పెన్షన్లు లాస్ట్ ఐదారు ఏళ్ల సంది ఇస్తా లేకుంటే ఇప్పుడు ఇస్తారనే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఒక రెండు మూడు నెలల్లో రావచ్చు. వస్తే మాత్రం మీరు అందరూ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని రాని వాళ్ళు ఉంటే నా దగ్గర రండి, లేకపోతే డైరెక్ట్ మీకే వస్తుంది నంబర్. మీరు అప్లై చేసుకున్న నంబర్కి దానికి మీకు మెసేజ్ వస్తుంది. దానికి సంబంధించిన ఏమేమి కాయిదాలు కావాలో మీరు ఇస్తే మీకు డెఫినెట్గా వస్తుంది. ఏమన్నా ఆగి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా జిహెచ్ఎంసీ వాళ్ళతోటి కానీ లేకపోతే ఇతర వేరే వాళ్ళు ఎవరు వచ్చినా కూడా కలెక్టర్ నుంచి కానీ ఎంఆర్ఓ నుంచి కానీ ఎవరు వచ్చినా కూడా నాకు చెప్పండి. మీకు ఒక్కడ ఒక్క రూపాయి లేకుండా చేపించే బాధ్యత నాది. ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వద్దు, మీ ఎంబడి ఉండి పని చేపించే బాధ్యత నాది. ఎవరన్నా వచ్చి అడిగినా కూడా నాకు చెప్పండి, ఇగో ఇట్లుంది, ఏదైనా బోరింగ్ వేసుకున్నా చేసినా ఏదున్నా కూడా నేను తప్పకుండా అది కూడా చేపిస్తా. గవర్నమెంట్ వచ్చి ఫ్రీ మహిళలకు అని చెప్పేసి వాళ్ళు ఏం కొంటలేరు, చేస్తలేరు, అసలు ఏమి కూడా ట్రాన్స్పోర్ట్ లేదు. అది కూడా నేను ప్రయత్నం చేసి దాన్ని కూడా రాస్తా లెటర్ కూడా దాని గురించి అమ్మా.